ముందు వీడియోలో పక్షులన్నీ ముసలిబాతు దగ్గరికి వెళ్ళగా అది గరుకుమంతుడి దగ్గరికి వెళ్దామంది. వెంటనే పక్షులన్నీ గరుకుమంతుడి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉల్లంకిపిట్ట పెట్టిన గుడ్లను సముద్రం అన్యాయంగా తీసుకుపోయిన మాట చెప్పి న్యాయం చేయమని వేడుకున్నాయి. ఉల్లంకిపిట్ట గుడ్లను వదిలిపెట్టి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అని గరుత్మంతుడు అడిగాడు. మహారాజా, మేము మా కడుపు నింపుకోవడానికి ఎక్కడెక్కడికో వెళ్ళాలి. ఉల్లంకిపిట్టలో తిండి కోసం వెళ్ళిన సమయంలో సముద్రం ఈ పని చేసింది. ఈ ప్రపంచంలో అన్ని మోసాలకు కష్టాలకు తిండే కారణమని సింహం పొట్టేలు కథ బట్టి తెలుస్తుంది కదా అంది ముసలిబాతు. ఏమిటా కదా అని గరుత్మంతుడు అడిగాడు. ముసలిబాతు ఇలా చెప్పింది. ఒక అడవిలో ఒక పొటేలు తన మందకు దూరమై ఒంటరిగా బతుకుతూ ఉండేది. దట్టంగా పెరిగిన దాని వెంట్రుకలు, భయంకరమైన కొమ్ములు, దాని అరుపు చూసి అది అడవిలో స్వేచ్ఛగా తిరిగేటప్పుడు ఇతర జంతువులు చాలా భయపడేవి. ఒకరోజు ఒక సింహం అనుకోకుండా దాన్ని చూడగానే దాని పెద్ద శరీరం, వెంట్రుకలు, కొమ్ములు చూసి భయపడి, అమ్మో, ఇది భయం లేకుండా అడవిలో తిరుగుతున్నదంటే నాకన్నా ఎన్నో రెట్లు బలమైందై ఉండాలి అనుకుంది. అయితే ఒకరోజు ఆకలి తీర్చుకోవడానికి ఆ పొటేలు గడ్డి మేస్తూ సింహానికి కనిపించింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. ఓస్, ఇది గడ్డి తినే జంతువేనా? ఇది బలమైంది కావడానికి వీల్లేదు. ఇది నాకు ఆహారం కాదగినది అనుకొని సింహం ఆ పొటేలుని చంపి తినేసింది. ముసలిబాతు ఈ కథ పూర్తి చేస్తుండగా విష్ణువు దగ్గర నుంచి గరుత్మంతుడికి తొందరగా రమ్మని పిలుపు వచ్చింది. విష్ణువు గరుత్మంతుడి మీద ఎక్కి ఎక్కడికో వెళ్ళాలట. గరుత్మంతుడు విష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి, ఇప్పుడు ఎలా రాను? నా జాతికి చెందిన ఈ ఉల్లంకిపిట్ట గుడ్లు సముద్రం తీసుకెళ్ళింది కదా, వాటిని నేను ఉల్లంకిపిట్టకు తిరిగి ఇప్పించడం నా ధర్మం కదా. నేను మీకు వాహనాన్ని అయినప్పటికీ సముద్రం నా జాతి వాళ్ళకి ఇలాంటి అన్యాయం చేస్తూ ఉంటే నేను సహాయం చెయ్యకపోతే అర్థమేముంది అన్నాడు. వెంటనే విష్ణువు తన వింటికి బాణం సంధించి సముద్రంతో, ఉల్లంకిపిట్ట గుడ్లను వెంటనే ఇచ్చేయి, లేకపోతే ఈ బాణంతో నిన్ను ఎండబెట్టి ఇసుక మాత్రమే మిగిలేలా చేస్తాను అన్నాడు. ఈ మాటకు సముద్రం భయంతో వణికిపోతూ గుడ్లను తెచ్చి ఉల్లంకిపిట్టల జంటకు ఇచ్చేసింది. దమనకం సంజీవకానికి ఈ కథ చెప్పి, నీకు ఇలాంటి స్నేహితులెవరున్నారు? అందుచేత నువ్వు సింహంతో తలపడే ఆలోచన మానుకో అంది. మిత్రమా, పింగళకం నన్ను చంపాలనుకుంటుందా లేదా నాకెలా తెలుస్తుంది అని సంజీవకం దమనకాన్ని అడిగింది. అది తేలిగ్గానే తెలుసుకోవచ్చు. సింహం తన సింహాసనమైన రాతి మీద కూర్చొని నువ్వు దగ్గరికి వెళ్ళినప్పుడు నవ్వుతూ ప్రశాంతంగా ఉంటే నీకు ప్రమాదం లేదన్నమాట. కానీ తోక మెలిదిప్పుతూ పంజాలు బిగబెట్టి నువ్వు దూరంగా కనిపించగానే నీ వైపు కోపంగా చూస్తుంటే నిన్ను చంపబోతున్నట్టు ఖాయం చేసుకోవచ్చు అంది దమనకం. తర్వాత దమనకం వెళ్ళి కరటకాన్ని కలుసుకుంది. ఏం చేసుకువచ్చావు అని కరటకం అడిగింది. ఇద్దరి మధ్య గొడవ పెట్టి వచ్చాను అంది దమనకం. నిజంగానా అంది కరటకం. నా ప్రయత్నాలు ఎలా ఫలిస్తాయో నువ్వు త్వరలోనే చూస్తావు. ఎద్దుకు సింహానికి మధ్య ఉన్న స్నేహబంధాన్ని తెంచి పారేశాను అంది దమనకం. అందులో ఆశ్చర్యమేముంది? అదే పనిగా నీరు ప్రవహిస్తూ ఉంటే రాళ్ళు కూడా అరిగిపోతాయి. నువ్వు వదలకుండా కుట్ర చేస్తే వాళ్ళు స్నేహం చెడిపోవచ్చు. కానీ ఇంత పెద్ద పన్నాగం పన్ని దీనివల్ల నీకేం దొరుకుతుందనుకుంటున్నావని అడిగింది. అదేం ప్రశ్న? నేను ముఖ్యమంత్రిని అయ్యి ఎంతో లాభం పొందబోతున్నాను. గ్రంథాలు చాలా చదివి కూడా చదువు వల్ల డబ్బు, అధికారం సంపాదించుకోలేని వాడి చదువు వ్యర్థమని పెద్దలు చెప్తారు అంది దమనకం. కానీ స్వార్థం కూడా హీనమైనదే కదా! ఈ చిన్న శరీరం కోసం ఏది పడితే అది చేయకూడదు. అదీ కాక నీ మోసం బయటపడి వంచకుడి కథలోలాగా నీ ప్రాణానికే ప్రమాదం కలగవచ్చు అంది కరటకం. ఏమిటా కథ అని దమనకం అడిగింది. ఆ కథ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.